రాష్ట్ర ప్రభుత్వం వెంటనే టిట్కో గృహాలను పూర్తి చేసి లబ్ధిదారులకు అందచేయాలని వినుకొండ శివయ్య భవన్లో జరిగిన సమావేశంలో సిపిఐ పట్టణ కార్యదర్శి ఉల్వలపూడి రాము ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన టీడీపీ అప్పట్లో పేదల సొంతింటి కల నెరవేర్చాలని లబ్ధిదారులను ఎంపిక చేసి వారి వద్ద నుండి కొంత నగదును తీసుకొని గృహ నిర్మాణాలు కట్టడం ప్రారంభించిందని, అయితే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారడం, ఆ తర్వాత పనులు సాగకపోవడం జరిగిందన్నారు. అయితే మరలా అధికారంలోకి వచ్చిన టీడీపీ రెండేళ్లవుతున్నప్పటికీ టిట్కో గృహాలు పూర్తి చేయకపోవడంపై నిరసిస్తూ సోమవారం టిట్కో బాధితులతో కలిసి మున్సిపాలిటీ కార్యాలయానికి ర్యాలీగా వెళ్లి వినతిపత్రం అందజేయనున్నట్లు వెల్లడించారు. జరగబోయే నిరసన కార్యక్రమానికి రాము బాధితులకు పిలుపునిచ్చారు.
సిపిఐ ఎన్నిసార్లు విన్నవించుకొని, అయ్యా టిట్కో గృహాలను వెంటనే పంపిణీ చేయండి, అక్కడున్న ఇనుము అక్కడున్న సామాగ్రి అంతా కూడా పాడైపోతుంది, అవన్నీ కూడా పాడైపోకుండా చూడండి, ప్రభుత్వ ధనాన్ని వృధా చేయమాకండి అని చెప్పినప్పుడు కూడా అప్పటి ప్రభుత్వం ఏమాత్రం కూడా మన మాటను కానీ మనం ఇచ్చిన అర్జీలు కానీ స్వీకరించిన పరిస్థితి. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కూటమి ప్రభుత్వం అధికారంలో రావడం జరిగింది. ఇప్పటికీ ఏడాదిన్నర దగ్గర దగ్గర అయింది. మేము ఒకటే చెబుతున్నాం, పదేళ్ల క్రితం మీరు స్థాపించిన టిట్కో గృహాలు నష్టాపేటలో ఇచ్చారు, చిలకలూరుపేటలో ఇచ్చారు, వినుకొండలో ఉన్న లబ్ధిదారులకు కూడా వెంటనే ఇవ్వాలి. రేపు మార్చి నాటికి లబ్ధిదారులకు ఇళ్లను పంపిణీ చేసి వాళ్ళ చేత గృహప్రవేశం చేపించాలనే ఒక సంకల్పంతో రేపు పదిహేనో తారీఖు సోమవారం ఉదయం పది గంటలకి వినుకొండ మున్సిపల్ కార్యాలయం దగ్గర లబ్ధిదారులతోటి మున్సిపల్ కార్యాలయం దగ్గర నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా మేము లబ్ధిదారులకు ఒకటే చెప్తున్నాము, మీరు రేపు ఉదయం ఎనిమిది గంటల వల్ల మన పార్టీ ఆఫీస్ సిపిఐ పార్టీ ఆఫీస్కి వచ్చి మీ దగ్గర ఉన్న ఏదైతే మీరు ప్రభుత్వం కట్టిన చలానాలు కానీ అవి లేకపోతే మీ ఆధార్ కార్డు మీ ఫోన్ నెంబర్ కానీ తీసుకుని వస్తే ఇక్కడ నుండి మనందరం కూడా ర్యాలీగా మున్సిపల్ కార్యాలయం దగ్గరికి వెళ్ళి మున్సిపల్ కమిషనర్ గారికి వెంటనే లబ్ధిదారులకి టిట్కో గృహాలు ఇవ్వాలని మన వినతి పత్రం ఇచ్చి, ఆ తర్వాత కూడా కొంత టైం ఇచ్చి అప్పుడు కూడా కాని పక్షంలో మన జిల్లా కలెక్టర్ గారికి మన స్థానిక చీఫ్ విప్ గారికి కూడా మన అర్జీల రూపంలో ఇచ్చి ఏదైతే టిట్కో గృహాలు లబ్ధిదారులు చేసేంత వరకు కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మీ వెంట ఉండి నడుస్తుందని ఈ సందర్భం సెలవు తీసుకుంది.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ.